వెంకటరెడ్డి komatireddy గారు నిజంగానే ఎప్పుడు IT minister అయ్యిండో తెలుస్తలేదు. నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్ దగ్గర మేము బెంగళూరుని బీట్ చేస్తాం, చెన్నైని బీట్ చేస్తాం. మీరు బీట్ చేసుడు కాదు, ఉన్నాయి వాటిని అమ్మేస్తారు, పాత ఇనుప సామాన్ల కన్నా అద్మానంగా అమ్మేస్తారు. మరి నార్మల్గా వెంకటరెడ్డి komatireddy మాట్లాడితే వాటర్లో నీళ్లు కలిసినాయంటే నీళ్ళల్లో వాటర్ కలిసింది అంటాడు. అట్లాంటిది వెంకటరెడ్డి komatireddy పొద్దున పొద్దున్నే సోయలేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా మీకు వినిపించే కార్యక్రమాలు చేస్తా. మనోడు ఏదో IT minister అయిందట, ఒకసారి ఇది వినండి.
పంపినాం. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి ఆహ్వానం పంపినాం. నేను IT మినిస్టర్గా చెప్తున్నా, బెంగళూరు కూడా త్వరలో బెంగళూరు స్టేట్ కూడా బెంగళూరు కూడా బీట్ చేస్తాం. నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు దాదాపు గంట 40 నిమిషాలు ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసినామంటే ఆయన హైదరాబాద్ మా గ్లోబల్ సమ్మిట్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో మీరు అర్థం చేసుకోవాలి.
కాదు కాదు, తెలంగాణ రాష్ట్ర విషయం గురించి, హైదరాబాద్ డెవలప్మెంట్ గురించి చంద్రబాబుతో గంటలు గంటలు ఎందుకు మాట్లాడారు అంటే తెలంగాణను ఎట్లా వేలం వేద్దామని ఆ తీరుగా మాట్లాడుకున్నారా, ఏ తీరుగా మాట్లాడుకున్నారు? మీరు IT minister ఎప్పుడు అయ్యారో నాకు అర్థం కావట్లేదు. అంటే పొద్దు పొద్దుగానే ఏమైనా జ్యూసులు గిట్లా మిక్స్ చేశారా మీరు ఇట్లా? రాష్ట్ర ప్రజలు ఇదొకటి గమనించాలి. ఈరోజు వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు వింటే నవ్వు వస్తుంది. వీళ్ళు 2 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంతో పోటీ పడాలంటే ఏ సిటీ అయినా ఏ రాష్ట్రమైనా ఒకటికి 2 సార్లు ఆలోచించేది. ఎందుకంటే మనం పోటీ పోకున్నా కూడా అవార్డులు మనకు వచ్చినాయి, నాన్ స్టాప్ అవార్డ్స్ వచ్చినాయి. రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా, లేకుంటే మిల్క్ ప్రొడక్షన్ దాంట్లో కానీ, లేకుంటే చేపల పెంపకాల్లో కానీ, వాటర్ సోర్స్ గురించి కానీ, వాటర్ కన్జర్వేషన్ గురించి కానీ, వీటన్నిట్లా మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ లాంటి వాటికి కానీ, పల్లె ప్రకృతి ఊర్ల డెవలప్మెంట్ గురించి కానీ, మున్సిపాలిటీల గురించి కానీ అన్నింటినీ బీట్ చేశాం. అన్నిటి దాంట్లో భారతదేశంలో నెంబర్ 1 అవార్డ్స్ తెలంగాణకు వచ్చినాయి. అందులో కొన్ని విషయాల్లో 5వ స్థానంలో, మరి 10వ స్థానంలో కూడా వచ్చినాయి. అది అట్లుండే. మరి మీరు బెంగళూరుతోటే పోటీ పడ్డానికి బీట్ చేస్తామంటే నవ్వు వస్తుంది కొన్నిసార్లు తలుచుకుంటే. ఉన్న భూములు అమ్మేసిర్రు, వ్యవస్థను చెడగొట్టిర్రు, మంచిగా నడుస్తున్న కార్యక్రమాల మీద ఏలు పెట్టిర్రు, ఇంకెక్కడ ఉంటాయి మిత్రులారా? మళ్ళీ నేను IT minister అంటాడు. ఇదెక్కడ విడ్డూరం, ఇదెక్కడి పాడు? వింటే దేనితో నవ్వాలే, ఏమని చావాలే? విచిత్రం కాకపోతే నిజంగా రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసే కార్యక్రమంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి వెంకటరెడ్డి komatireddy గారి మంత్రి పదవి ఏందో అందరికీ తెలుసు. ఆ పదవి గురించి మాట్లాడ వదిలేసి నేను IT మినిస్టర్గా చెప్తున్నా అంటుండు. అంటే మన IT minister Sridhar Babu కదా, శ్రీధర్ బాబు కదా. మరి శ్రీధర్ బాబు పదవి ఈయన తీసుకున్నాడా, ఈయన పదవి ఆయన తీసుకున్నాడా? అందుకనే పొద్దు పొద్దుగాల జ్యూస్ కార్యక్రమాలు అట్లా జరుగుతూ ఉంటాయి వీళ్ళతోటి. ఇక వెంకటరెడ్డి komatireddy గురించి చెప్పొద్దు, ఎట్లా కూడా మనకు తెలిసిందే. ఇక ఈయనంత రాజకీయ పరంగా ఈ మధ్యలోనే రౌడీయిజం నడిపించాడు నల్గొండల, స్టిల్ ఇప్పుడు కూడా నడుస్తుంది. అక్కడ కూడా ఎక్కడ ఎవరైనా పోయి వెంకటరెడ్డి komatireddy గురించి చెడుగా మాట్లాడితే తిరగొచ్చుడు కూడా కష్టమే. అందుకనే ఈ మధ్యలో IT మినిస్టర్గా కొన్ని కొన్నిసార్లు వాటర్లో మీటర్ లెక్క, మీటర్లో వాటర్ లెక్క అలా జరుగుతూ ఉంటాయి ఆయనతోటి.